పొద్దున్న టీ పెడతావా?
టీ పెట్టుకుని తాగుదామని.
ఉమ్, తర్వాత పని చేసుకో.
పొయ్యి పొయ్యి తుడిచి టీ పెట్టుకొని తాగుదాం.
ఉమ్, అలాగే.
పక్షులు.
పక్షులా? ఉమ్, మరి పొద్దున్నేగా ఉంటాయి ఇక్కడ. నేను టీ గిన్నె పట్టుకున్నట్టు వెళ్తున్నాం అనుకుంటున్నా. చక్కగా పెట్టు టీ. ఇది స్ట్రాంగ్ టీ పెట్టు. టీ కూడా అయిపోయిందా? ఉందా?
ఉంది, అదే పెద్ద డబ్బాలు పోసా. ఈ డబ్బా తోముదామని
ఉమ్, సరే. ఉమ్,
దీంట్లో పోసా.
ఉమ్, సరేలే. ఉందిగా. టీ పెట్టావుగా చూడు, మళ్ళా పొంగిపోద్ది.
టీ తాగాక ఇవన్నీ సర్దాలి.
ఉమ్, అవును. దా టీ చూడు. టీ తాగిన తర్వాత ఏదైనా చేద్దాం. ఇవాళ మంట పెంచు, మంట పెంచు. మార్చే, ఇది మంట పెద్దగా రావట్లేదు. చాలాసేపు అయింది పెట్టి, తొందరగా అయిపోద్ది.
లేకపోతే అవ్వదు. దాని మీద పాలు తీసుకో.
ఉమ్. తీసురా పాలు. ఉమ్. పాలు ఉన్నాయి, ప్యాకెట్ ఉంది, పెద్ద ప్యాకెట్.
పైకి
చాలులే, ఎక్కువ ఎందుకు. అందరు వేయలేదా?
పాలు పోసాక పంచదార వేస్తా.
ఉమ్, ఉమ్. అయిపోయిందా టీ?
అయిపోయింది.
టీ తాగుదాం.
టీ తాగుదాం పద. సరిపోయిందా?
సరే.
డికాషన్ కరెక్ట్గా ఉందిగా. నేను కూడా తాగుతాను. హాయ్ అండి మీ అందరికీ. మార్నింగ్ ఇదిగోండి టీ చేసుకొని తాగుతున్నాం. మా డైలీ రొటీన్ ఈరోజు ఏంటన్నది చూపిస్తామండి. పొద్దున్నే మార్నింగ్ అయితే టీ పెట్టుకొని తాగుతున్నాం. ఫస్ట్ చేసే పని ఇది, మీ అందరికీ తెలుసు. ఫ్రెండ్స్, టీ తాగటం అయిపోయిందండి. కిచెన్లో ఏం పనులు ఉన్నాయి, ఇంట్లో ఏం పనులు ఉన్నాయి అన్నీ చూపిస్తాం. రండి కిచెన్ రూమ్లోకి వెళ్ళి చూద్దాం ఏం చేస్తున్నాం అంటే అన్నది. అంట్లు ఎక్కువ ఉన్నట్టున్నాయి ఈరోజు.
గిన్నెలు ఎక్కువ ఎక్కువ.
ఎక్కువగా ఉన్నాయి, రోజు అని ఉండే కాదు.
కడిగి వాటర్ పడతాం, కడిగి పోస్తాం.
వాటర్ పడతావా? పట్టు. సరే సరే. ఎట్లు చూసా పొద్దున్న ఎలా అరుస్తున్నాయో. మన ఇంట్లో అదొక సందడి.
కిటికీ దగ్గర కిటికీ దగ్గర ఉంటాయి.
భలే అరుస్తున్నాయి పొద్దున్నే. పొద్దున్న ఇంటాకి బాగుంటుంది.
చిన్న చిన్న పిచ్చుకలు.
అయ్యా అవును, చెట్లు పావురాలు అన్నీ ఉంటాయి ఇక్కడ. మంచి సందడిగా ఉంటుంది పొద్దున్నే కదా.
బాగుంటది. అవి అట్లా అరుస్తుంటే బాగుంటది,
ప్రశాంతంగా ఉంటుంది కదా,
మనసుకి ప్రశాంతంగా ఉంటది. అట్లా ప- పక్షులు అరవటం అవన్నీ.
బాగుంటుంది. వాటర్ బాటిల్స్ అన్ని పట్టేసి చక్కగా అక్కడ పెట్టేసి ఎవరికి పట్టుకొని తాగుతా.
ఆ, అదే పట్టేస్తా.
ఎండలు కదా, బయట నుంచి రాగానే ఇలా ఉంటే చక్కగా తాగొచ్చు.
అవును
కుండ కూడా ఒకటి కొనాలి మనం, ఎండలు కదా. ఈ ఫ్రిడ్జ్ వాటర్ కన్నా కుండలో నీళ్ళు బాగుంటాయి.
అవును, ఫ్రిడ్జ్లో వాటర్ ఎక్కువ తాగను.
తీసుకొస్తాను ఒక కుండ ఈ రెండు రోజుల్లో, ఇవాళ రేపు తెస్తాలే.
తీసిరా.
నూట యాభై రెండు వందలకు వస్తుంది. ట్యాప్ ఉన్న తీసుకురానా కుండ, చక్కగా చేయి పెట్టకుండా చక్కగా పట్టుకొని తాగొచ్చు, బాగుంటుంది.
ట్యాప్ ఉన్నది తీసిరా, బాగుంది బాగుంది.
అక్కడ పెడదాం బయట, చిన్న ఏదన్నా ఎత్తు మీద పెడితే తాగొచ్చు.
అయ్యో జారిపోయింది.
జాగ్రత్త జాగ్రత్త. అదేంటి అయ్యో బలం లేదు, తిండి బాగా తిను.
తిండి కాదు బాబోలకి జారిపోయింది.
పిస్తా పిస్తా తిను, అవి పట్టుకోవాలంటే పిస్తా తినాలి నువ్వు.
పిస్తా బాదం పప్ప.
పట్టుకోలేకపోతున్నావు. ఇక్కడ పెట్టి వరుసగా అది పెట్టలేంటి అలా అరుస్తున్నా, ఎక్కువైపోయింది ఈరోజు.
కిటికీలో వచ్చేసి
ఏంటది పెట్ట పిచ్చుకలా
పిచ్చుకలు
తెగ అరిచేస్తున్నా.
పిచ్చుకలు ఉడతలు
పావురాలు
పావురాలు ఉంటాయి. ఆ కిటికీ వైపు చెట్టు ఉంటుందిగా, ఆ చెట్టు మీద ఉంటాయి. అటువైపు కిటికీ వైపు పెద్ద చెట్టు ఉంది.
అదేలే చెట్టుకి ఉంటాయి.
మామిడికాయ చెట్టు కూడా ఇలా ఉంటది ఇల్లు.
మరి ఇల్లు అన్నాక అలాగే ఉంటుంది మరి.
అదంతా సర్దుకోవడం చేయటం పని.
చాలా పని. పిల్లో కవర్స్ కూడా మారుస్తావా?
మారుస్తాను. మళ్ళీ నేను దీని మీద వేరే దుప్పటేస్తాను, బెడ్షీట్.
ఇవి తీసేస్తావు ఇప్పుడు?
ఇది తీసేస్తా పాతవి.
సరే సరే, ఇప్పుడేప్పుడు మార్చేస్తావు మూడు రోజులకి నాలుగు రోజులు మూడు రోజులకి ఒకసారి.
మార్చుకోక చిరాకు.
అందులో ఎండాకాలం చిరాకు శుభ్రంగా.
ఈరోజు వస్తారా చిన్ని వాళ్ళు?
ఈ రోజు రారు, ఇంకో రెండు రోజులు ఉంటారు.
రెండు రోజులు ఉండి వస్తారా?
బెడ్షీట్ తీసేస్తా.
తీసేయి. మళ్ళీ ఫ్రెష్ బెడ్షీట్ ఫ్రెష్గా ఉన్నాయి. ఫ్రెష్ శుభ్రంగా అదే ఉతికిన బెడ్షీట్ నీట్గా వేసి.
అదే కింద వేసేస్తా. ఇవి మనం ఆ రోజు తెచ్చినవి సైజు చిన్నదైపోయింది.
చిన్నదైపోయిందా?
కొంచెం పెద్ద సైజు అయితే అటు ఇటు దోపేయంగానే ఊడకుండా ఉంటాయి.
ఇంకో రెండు మంచిగా తీసుకున్నాను.
ఇట్లా
ఆఫర్లు ఇచ్చారు. తక్కువ బాగానే ఉన్నాయి కదా, బాగోదేమో పాడైపోతాయి అనుకున్నా.
బాగానే ఉంటాయి.
బా మూడు నెలల అలా కొని రెండు మూడు నెలలు నాలుగైదు ఉతుకులు పడినాయి కదా, అయినా కానీ బాగానే ఉన్నాయి.
దీని తర్వాత కవర్లు చూసి వేసుకుంటాం.
మంచి పిల్లో కవర్స్ కూడా ఉన్నాయిగా.
చూసి
రాత్రి కట్ చేసి పెట్టుకున్నాం,
రాత్రే కట్ చేసి పీసులు అవి తీసి కట్ చేసి ఉంచుకున్నా గోరుచిక్కుళ్ళు.
శుభ్రం చేసి పెట్టుకున్నాం. గోరుచిక్కుళ్ళు ఈరోజు కూర.
ఇప్పుడు కొంచెం ఉడకబెట్టేసేసి కూర వండుతా.
ఓకే. ఆ కూరలో వేసే ఇన్ ఇంగ్రీడియంట్స్ అంట క్లియర్గా చెప్పాలంట చెప్తున్నారు సబ్స్క్రైబర్స్ చెప్తున్నారు.
చెప్తా చెప్తాను ఏమైంది.
అదే క్లియర్గా చెప్పండి. తెలియని వాళ్ళు ఉంటారు, చిన్న చదువుకునే పిల్లలు, ఉద్యోగ కొత్త పెళ్ళైన వాళ్ళు, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు తెలుసుకోవాలని అడుగుతారు.
అవును, చిన్నపిల్లలు కొత్తగా పెళ్ళైన వాళ్ళు వాళ్ళకి తెలియదు. అవును, వంట
క్లియర్గా చెప్పాలి మనం.
చేస్తే మంచినీళ్ళు పడను.
మంచిగా పడదామా? బియ్యం కడిగావా?
బియ్యం కడిగా
నానబెడతావా? ఓకే. చూసావా?
చూసి కాసేపు అట్లా నానబెడితే కూర వండేటప్పుడు అన్నం పెట్టేస్తా.
సరే. పిల్లో కవర్స్ తొడుగుతున్నావా?
చూసావు కదా.
ఇందులో పెట్టేసి మంచిగా అలా మార్చుకోవాలి. మార్చుకుంటే ఫ్రెష్గా ఉంటుంది.
అయిపోయినాయా?
అయిపోయింది, చేస్తా.
ఇటే ఇటే కాళ్ళ మరి ఎత్తుకెందుకు, ఒకటి వేస్తే సరిపోతుంది. అది గోరుచిక్కుళ్ళు ఉడికినాయని చూడపోయావా?
అది ఇప్పుడే పెట్టా, ఇప్పుడే ఉడక ఐదు
ఇంకొడకవా? ఉండే చిక్కుళ్ళు కూడా ఉడుకుతున్నాయండి. ఉడికినాయా?
మెత్తగా అయినాయి, ఉడికిపోయినాయి. ఇవి నీళ్ళు వంచేసి కూర తాలింపు వేసేస్తా.
వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అని రెడీ చేసుకున్నా.
రెడీగా ఉంది. మనం నూరు పెట్టుకున్నాక ఏమో వాటర్ వదులు కొంచెం.
అందులో వేడి పోస్తే అనవద్దాం, ఎందుకంటే ట్యూబు కాలిపోద్దామని వాటర్ వదిలేను. ఇప్పుడు కట్టే వాటర్. ఉడికిన బాగానే.
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు పక్కన అంట తీసుకుంటే అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. కొంచెం దాళ్ళు ఎక్కువ వద్దు, ఎండాకాలంగా.
సరిపోతుంది, స్పూన్ అయితే సరిపోతుంది.
మొన్న చేసి పెట్టుకున్నావు కదా ఇది,
మొన్న తయారు చేసి ఉంచాను.
అది ఇప్పుడు వేసావు. మంట పెంచు.
పెంచాగా కొంచెం ఆగంగానే ఇవి వేసేసుకోవాలి. ఇదిగో
ఉడకబెట్టిన గోరుచిక్కుళ్ళు.
గోరు చిక్కులు వేసేసుకోవాలి.
ఉప్పు వేసావా?
వేసాగా
ఉడకబెట్టినప్పుడు
ఉడకబెట్టినప్పుడు వేసా, అది ఇవి చప్పగా ఉంటాయని.
అదే తినేటప్పుడు చప్పగా ఉంటుంది. ఉప్పు వేసావు అనుకో బాగుంటుంది.
కొంచెం పసుపు.
కొంచెం పసుపా?
ఆ,
ఉమ్. కారం కూడా వేసేస్తావా?
ఆ, వేసేస్తే మగ్గిపోద్ది.
ఉమ్. ఉడకబెట్టినాక ఎంతసేపు?
కారం.
ఉమ్. చాలులే, మగ్గిపోద్ది.
సాల్ట్ వేద్దాం.
సాల్టా? వేయి. కర్రీ.
ఐదు నిమిషాలు అయితే అయిపోద్ది, అయిపోయింది.
ఉమ్. ఉమ్, సరే, మరి మాడనే బాపు.
ఉమ్.
గోల్డ్ చిక్కల కూర అయిపోయిందా?
అయిపోయింది.
చూపించు.
వండేసాను.
ఆ, ఆ.
చక్క మగ్గిపోయింది, బాగుంది.
ఉమ్. ఓకే, అన్నం కూడా పెట్టేసావా? రైస్?
ఆ, ఆ, పెట్టేశాను.
అదో పావు గంటలు అయిపోద్దిగా.
ఆ,
ఉమ్. ఈ రోజు నీ వర్క్ అయిపోయిందా?
ఈరోజు నా వర్క్ అయిపోయింది.
ఓకే ఓకే ఇది ఫ్రెండ్
ఈరోజు నా డైలీ రొటీన్ అయిపోయిందండి. కోడి చిక్కులు కూర చేశాను. అది అయి ఇదండి.
ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజుకి మా మార్నింగ్ డైలీ రొటీను. ఈరోజు ఏంటంటే గోరుచిక్కుళ్ళు చేసాము. ఇంకేంటంటే ఇదండి మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. చాలా చాలా thanks అండి.